చంద్రబాబు గారి పిఎస్, మాజీ పిఎస్ పెండ్యాల శ్రీనివాస్ చౌదరి గారు గుర్తున్నారు కదా, ఆయన ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ వారు దాడి చేసి రెండు వేల కోట్లకు పైగా సరైన లెక్కలు చూపని ఆస్తులను, దానికి సంబంధించిన డాక్యుమెంట్లను సమీకరించిన విషయం గుర్తుంది కదా. ఆయనను మళ్లీ విధుల్లోకి తీసుకుంటూ బాబు ప్రభుత్వం సస్పెన్షన్ ఎత్తివేసింది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఫిబ్రవరి పదమూడున చంద్రబాబు మాజీ పర్సనల్ సెక్రటరీ పెండ్యాల శ్రీనివాస్ చౌదరి ఇంట్లో నాలుగు రోజుల పాటు IT సోదాలు జరిగాయి. ఈ సోదాల లెక్కలేని రెండు వేల కోట్లకు సంబంధించిన రికార్డులు దొరికాయి. ఈ మేరకు ఫిబ్రవరి పదిహేడు రెండు వేల ఇరవైన IT శాఖ కమిషనర్ సురభి అహ్లూవాలియా ప్రెస్ నోట్ విడుదల చేసిన విషయం కూడా కొంతమందికైనా గుర్తుండే ఉంటుంది. బాబు పిఏ పెండ్యాల శ్రీనివాస్ చౌదరికి మొత్తం నూట యాభై ఏడు కోట్ల రూపాయల లంచాలు ఇచ్చామని అమరావతి కాంట్రాక్టు సంస్థలైన షాపూర్జీ పల్లంజీ, ఎల్ఎన్టీ ప్రతినిధులు Manoj Pardasani income tax department ముందు ఒప్పుకున్నారు. ఇందులో లోకేష్ పిఏ కిలారు రాజేష్ చౌదరి, రామోజీ కొడుకు కిరణ్, వియంకుడు రఘు చౌదరి కూడా ఉన్నారు. అవును నిజమే, ఆ డబ్బు బాబుకు ఇచ్చాను అని బాబు పర్సనల్ సెక్రటరీ ఒప్పుకున్నాడు అని రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నాలుగున కేంద్ర సంస్థ ఇన్కమ్ ట్యాక్స్ చంద్రబాబుకు నోటీసు కూడా ఇచ్చింది. రెండు వందల డెబ్బై ఒక్క కోట్ల స్కిల్ స్కామ్ లో శ్రీనివాస శ్రీనివాస్ ద్వారానే చంద్రబాబు నిధులు చేరాయని సిఐడి నోటీసుల్లో పేర్కొంది. మనోజ్ పార్థసాని రెండు వందల నలభై ఒక్క కోట్ల నగదును హైదరాబాద్కు తీసుకువచ్చి చంద్రబాబు పిఎస్ పెండ్యాల శ్రీనివాస్ అందించారు. ఆయన నగదును చంద్రబాబు బంగ్లాకు చేర్చారు అన్నది సిఐడి ఆరోపణ. కేసు విషయం తెలియగానే ప్రభుత్వ అనుమతి లేకుండా ప్రభుత్వ ఉద్యోగి అయిన శ్రీనివాస్ అమెరికాకు పారిపోయారు. ఈ క్రమంలో తిరిగి రావాలని ప్రభుత్వం నోటీసులు ఇచ్చినా ఆయన వెనక్కి రాకపోవడంతో జగన్ ప్రభుత్వం సస్పెండ్ చేస్తూ నిర్ణయం తీసుకుంది. బాబు అధికారంలోకి రాగానే విదేశాల నుంచి శ్రీనివాస్ పెండ్యాల శ్రీనివాస్ తిరిగి వచ్చారు. ఆయన తాను తిరిగి ఉద్యోగంలో చేరబోతున్నాడు. ఇది మనకి ఆంధ్రప్రదేశ్లోనండి. ఆంధ్రప్రదేశ్లో కానీ దేశంలో కానీ చంద్రబాబు చేసిన తప్పిదాలను వేలెత్తి చూపే మీడియా లేదు. అవి ఆయన కేసులను టేకప్ చేసే కోర్టులు లేవు. ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ మొత్తం మీద శ్రీనివాస్ చౌదరి గారు మళ్ళీ రాజమార్గంలో తిరిగి తన విధుల్లో చేరనున్నారు. అంటే తన చరిత్ర తానే చదివి ధరణి పక్కున నవ్విందంటారు కదా, అలాగే మన చరిత్ర మనమే చదువుకుని పక్కున నవ్వుకోవాలంటే అంతకన్నా మనం చేయగలిగింది ఏమీ లేదు. ఓన్లీ కాకపోతే we should be conscious of these developments. ఏం జరుగుతున్నది అని తెలుసుకోవాలి, ఏమేం జరగవచ్చు. ప్రజాస్వామ్యంలో లీలలు అంటే రాజకీయ నాయకుల వికృత క్రీడలు, వ్యవస్థల వైఫల్యం, ఇవన్నీ మనం చూసి నవ్వుకోవాలి, లేకపోతే చింతించాలి, క్షోభపడాలి. కానీ జీర్ణమంగే సుభాషితాలను, బర్త్డే సుభాషితాలను చెప్తారు కదా, జీర్ణమంగే సుభాషితం, అన్ని సుభాషితాలు చెప్పిన తర్వాత ఇది ఎవరు పట్టించుకుంటారు, ఇది నేనే మింగేస్తున్నాను అంటాడు. అలాగే మనం కూడా కాకపోతే విషయాలు తెలియాలి కాబట్టి ప్రజల ముందు ఉంచటం.